ఏపీలో ప్రభుత్వ ఉద్యోగి ఎంపీడీవో అదృశ్యం విషాదంగా మారింది. విజయవాడలోని ఏలూరు కాలువలో వెంకటరామారావు మృతదేహం లభ్యమైంది. ఒత్తిళ్ల వల్లే ఆత్మహత్య చేసుకున్నారని కుటుంబ సభ్యులు పన్నా అయితే వాళ్ళు వాంగ్మూలం అయితే ఇచ్చారు. సైబర్ నేరగాళ్లకు ఆన్లైన్లో డబ్బులు పంపినట్లు గుర్తించిన పోలీసులు అనమాట. సో పశ్చిమ గోదావరి జిల్లా నరసాపురం ఎంపీడీఓ ఏ వెంకటరమణ రావు గారు అదృశ్యం ఘటన చివరికి విదా విషాదాంతం అయిపోయింది. ఆయన మృతదేహాన్ని విజయవాడలోని మధుర నగర్ వద్ద ఏలూరు కాలువలో అయితే గుర్తించడం జరిగిందనమాట. ఈ నెల పదిహేనవ తేదీన ఎంపీడీఓ అదృశ్యం కాగా అక్కడి నుంచి అయితే మొత్తం మిస్టరీగా అయితే మారిపోయింది. అయితే మొత్తంగా చూసుకున్నట్లయితే ఈయన ఫోన్ నుంచి ఆన్లైన్ నెంబర్ల నుంచి ఫోన్లు అయితే వచ్చినాయి. సంబంధం లేని ఖాతాలకు డబ్బులు అయితే బదిలీ అయితే జరిగినాయి అనమాట. కుటుంబ సభ్యుల ఫిర్యాదు ఆధారంగా కేసు దర్యాప్తు చేపట్టిన పోలీసులు ఎంపీడీఓ వెంకటరమణారావు ఆచూకీ తెలియకపోవడంతో ఆయన ఫోన్ డేటాను అయితే పరిశీలించారు. ఆన్ ఆన్ కూడా ఆన్ నోన్ అన్నోన్ కాల్ నుంచి అయితే మనకి నెంబర్ నుంచి అయితే వెంకటరావుకి అయితే ఫోన్లు అయితే వచ్చినట్లు తెలుస్తుంది. రాజస్థాన్కి చెందిన ఇద్దరికి, హైదరాబాద్కి చెందిన ఒకరికి, మరికొన్ని గుర్తు తెలియని ఖాతాలకు ఆన్లైన్లో ఎంపీడీఓ డబ్బులు అయితే బదిలీ చేసినట్లుగా తెలుస్తుంది. అలాగే ఇక్కడ మాధవాయిపాలెం ఫెర్రీ విషయంలో కూడా యాభై ఐదు లక్షలు బకాయి ఉండగా తీవ్ర ఒత్తిడికి గురైన ఆయన ఈ విధంగా చనిపోయారని అనుకుంటున్నారన్నమాట. అంతే తప్ప ప్రభుత్వ ఒత్తిడి లేదని చెప్పేసి అనుకుంటున్నారు. సో మరి ఇది మనకు లేటెస్ట్ అప్డేట్. మరి ఇందులో మిస్టరీ ఏంటనేది అయితే బయటకు రావాలి ఇంకా. సో ఒక లైక్ చేయండి, అందరికీ తెలుస్తుంది. సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతుంది.